క్రిస్టియన్ మతం అంటే కేవలం మతం కాదు, మానవ సేవకు ప్రతీక అని మాజీ విశాఖ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ దక్షిణ సమన్వయకర్త వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర Christian minority cell chairman John Wesley ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వాసుపల్లి కేక్ కటింగ్ చేసి క్రిస్టియన్ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. మిషనరీ స్కూల్లో చదివిన కాలం నుంచే క్రిస్టియన్ విలువలు తనపై ప్రభావం చూపాయని ఆయన అన్నారు. మదర్ తెరీసా చేసిన సేవలు మానవత్వానికి మాదిరి అని కొనియాడారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ప్రభువు ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నేతలు, క్రిస్టియన్ అండ్ ముస్లిం మైనార్టీ ప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తండ్రి ప్రభు, ప్రజలందరినీ ఆశీర్వదించి సుఖ సంతోషంతో ఉండాలని పితా, పుత్ర, పవిత్ర ఆత్మల ఆమెన్.
నేను చిన్నప్పుడు క్రిస్టియన్ మైనార్టీ స్కూల్లో, మిషనరీ స్కూల్లో చదవడం జరిగింది, సెంట్రల్ అలోసియస్ హై స్కూల్లో అని. మాకు అక్కడ ఎక్కువగా మోరల్ సైన్సు, క్రిస్టియానిటీ మీద ఎక్కువగా మాకు చాలా సబ్జెక్టు. అంటే ఇంకొన్ని రోజులు సెంట్రల్ అలోసియస్లో ఇంకొక, అంటే సెంట్రల్ అలోసియస్ పూర్తి చదివాము, కానీ అదే అక్కడే ఉంటే నేను కూడా క్రిస్టియన్ అయిపోయి ఉండేవాడిని. The great preachings started from the Central Aloysius High School. What I learn from there, ఒక రెండు విషయాలు మీ అందరు కూడా చెప్పాలి. What the Jesus has said that మన బైబిల్లో ఉండే రెండు వాక్యాలు, you must give your body, mind and speech to the welfare of the world. Look upon your mother as God. Look upon your father as God. The poor, the illiterate, the ignorant and the afflicted. Let these be your God and know that service to these people is the highest religion. చూడండి ఎంత బాగా చెప్పారు. రిలీజియన్ అంటే ఏదో జీసస్ని నమ్ముకోవడం కాదు, లేదంటే మన వెంకటేశ్వర స్వామిని నమ్ముకోవడం కాదు, లేదనుకుంటే ఖురాన్ నమ్ముకోవడం కాదు. ప్రజల సేవే ఒక రిలీజియన్, మానవ సేవే ఒక రిలీజియన్. అలాంటి గ్రేట్ వాక్యాలు మనం ఎన్నో విన్నాం అన్నమాట. ఒక కథ, ఒకసారి నేను మదర్ తెరీసా కోసం చదివాను అన్నమాట. మదర్ తెరీసా మీ అందరికీ తెలుసు, there are so many homes globally. By word of her mouth ఏంటంటే so many people comes to the service of the mankind. అలాంటి మదర్ తెరీసా కోసమేమో అలాంటి మదర్ తెరీసా కోసం Times of India chief editorial he wants a meeting, he wants one ఒక తనతో ఇంటర్వ్యూ తీసుకోవాలని చెప్పేసి చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తే ఒకరోజు మదర్ తెరీసా ఒప్పుకుంది. మదర్ తెరీసా హోమ్ మీరు ఎవరైనా వెళ్ళుంటే కోల్కతా వెళ్తే వెళ్ళండి ఒకసారి. ప్రత్యేకంగా నేను మదర్ తెరీసా హోమ్ చూడడం కోసం చెప్పి కోల్కతా వెళ్ళానమాట. చాలా చిన్నది ఉంటుంది, ఇంతే ఉంటుంది. మనం అనుకుంటాం చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయేమో అని. చాలా చిన్నదిగా ఉంటుంది, సందులో ఉంటుంది. కానీ అక్కడికి వెళ్తే మాత్రం నిజంగా మనకి దైవత్వం కనిపిస్తుంది అన్నమాట. అంత మహాన్ భావురాలు ఆవిడ. She's no one but she's a divine goddess. So ఆవిడతో ఆ ఇంటర్వ్యూ తీసుకుంటునేటప్పుడు సడన్గా ఒక ఆటో వచ్చి ఆగింది. మీరందరూ వినాలి ఒకసారి.
చెప్పడం జరిగింది మదర్ తెరిసా. నిజంగా నాకు తెలిసి ఈ స్వతంత్ర భారతదేశ చరిత్రలో మదర్ తెరేసాను ఆదర్శంగా తీసుకుని ఉన్న రాజకీయ నాయకుల్లో, ముఖ్యమంత్రుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం మొట్టమొదటి వ్యక్తి. ఎందుకంటే ఆరోగ్యం అనేది చాలా ప్రధానమైనది. ఈ దేశ చరిత్రలో ప్రజా ఆరోగ్యానికి సంబంధించి 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో గతంలో ఏ రాష్ట్రంలోని ఏ ప్రధానమంత్రి, ఏ ముఖ్యమంత్రి కూడా ఆలోచన చేయలేనటువంటి విధంగా 1000 రూపాయలు ఫీజు దాటిన దగ్గర నుంచి 25 లక్షల ఖర్చు వరకు కూడా పేద వర్గాల వారికి ప్రభుత్వమే వైద్యాన్ని అందించి, అది ఏ రుగ్మత అయినా సరే ప్రభుత్వమే బాధ్యత వహించే విధంగా పేదలకి ఆరోగ్య భద్రత కల్పించి పేదవాడిని ఆనుకుని వాళ్ళ మీద ప్రేమ కరుణ చూపించిన ఏకైక నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఆయనకి మనందరి ఆశీస్సులు, ముఖ్యంగా ప్రభువు యొక్క ఆశీస్సులు, కరుణ, ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారిపై ఉండాలని, ఆయనకి మరింత శక్తిని, యుక్తిని ఆ ప్రభువు ప్రసాదించి మరింతగా ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి సేవ చేసే విధంగా ఆయనకి అందరి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా ప్రభువును ప్రార్థి.